సార్ నా పేరు మౌనిక, నా బుగ్గారం మండలం చిన్నాపూర్ గ్రామం. నేను నాలుగు నెలలు అవుతుంది రేషన్ కార్డు కోసం గవర్నమెంట్ ఆఫీస్ చూడు తిరగబట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో బుగ్గారంలో. ఆయన R I బాపు రెడ్డి అని ఉన్నాడు అక్కడ. అతను నేను ఎన్నిసార్లు రేషన్ కార్డు కోసం మేనా కానీ ఆయన కలవలేడు. కలిసిన ప్రతిసారి నేను ఇయ్య అంటే ఇయ్య, ఇయ్య అంటే ఇయ్య, నేను అత్తగారు అనంతరం మేము అమ్మగారు వెలుగుండ నీకు ఇయ్య అన్నాడు. సార్ నా ప్రూఫ్స్ అన్ని ఇక్కడనే ఉన్నాయి. నేను ఏడు సంవత్సరాలు ఉంటున్నా, నా పాప పుట్టినప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నా సార్. పెట్టుర్రి సార్ నాకు సంతకం అని అంటే మొక్కం మీద ఇయ్య అంటే ఇయ్య అంటుడు. ఎగత మా ఊరి మా ఊరోళ్ళ తను పెద్ద మనుషుల తను పంపించిన అయినా ఇయ్య అన్నాడు. ఇయ్య అంటే ఇయ్య అంటుండు. ఎందుకు సార్ అంటే రీజన్ చెప్తాడు. నువ్వు ఏడే చెప్పుకుంటే పో చెప్పుకోపో అంటుండు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. మా జీపీఓ సార్కి అక్కడ కూర్చుంటే మా పంచాయతీ సెక్రటరీకి గ్రామ పంచాయతీ ఆఫీసర్కి చెప్తుండే ఏమని, నువ్వు ఏడే చెప్పుకుంటావు చెప్పుకో, ఇక మీకు ఇన్కమ్ క్యాస్ట్ కూడా ఇయ్యకూడని చెప్తుండు కదా సార్. చూడుర్రి నా ప్రూఫ్స్ అన్నారు కదా, ఇది నాది ఆధార్ కార్డు చిన్నపురం ఉంది, ఇది మా భర్త ఆధార్ కార్డు చిన్నపురం ఉంది, ఇవి నా పెద్ద బిడ్డది చిన్నపూరు, నా చిన్న బిడ్డది చిన్నపూరు, ఇవి నా రెసిడెన్షియల్ రెండు వేల ఇరవైలో తీసుకున్నా. టూ బిహెచ్కే డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకుంటే కూడా కొట్టేసి రెండు వేల ఇరవై రెసిడెన్షియల్. ఇక నా భర్తది రెసిడెన్షియల్ రెండు వేల ఇరవైది. ఇక నేను అప్లికేషన్ నాది రిజెక్ట్ చేసిన అప్లికేషన్ ఫామ్ ఇక నేను పెట్టుకున్న రిసిప్ట్. ఇంక ఇంతకు మించి ఏముంటుంది సార్ రేషన్ కార్డు అప్లికేషన్కి సంతకం పెట్టడానికి? చెప్పండి మీరన్నా. నాకు మొక్కం మీద ఎంత మందిని పంపించినా ఇయ్య అంటే ఇయ్య అంటుండు, డబ్బులు డిమాండ్ చేస్తుండు, పర్సనల్గా ఎన్నెన్నో మాటలు అంటుండు. నన్ను బయట చెప్పుకోలేక నా భర్త దుబాయ్లో ఉంటాడు, ఒక్కదాన్నే ఉంటాడు. నేను నా పిల్లల్ని పట్టుకొని నేను వచ్చే ఎంక్వైరీ చేస్తపో, నేను మీ ఇంటికి వత్తపో అన్ని డబుల్ మీనింగ్లో మాట్లాడుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. ఇంతకు మించి ఏముంటుంది సార్ రేషన్ కార్డుకి అప్లికేషన్కి సంతకం పెట్టడానికి? మీరు చెప్పండి ఏముంటుంది? నాకు ఏంటి చేసి నాకు రేషన్ కార్డు కూడా డబుల్ బెడ్రూమ్కి అప్లికేషన్కి సంతకం పెట్టమని చెప్పారు. నాకు ఇప్పుడు ఇన్కమ్ క్యాస్ట్ పోదామన్నా భయం అవుతుంది ఆయన అన్న మాటలకి. డైరెక్ట్ చెప్పిండు జీపీఓ సార్కి బాపురెడ్డి సార్, ఆయన ఆమెకి ఇన్కమ్ క్యాస్ట్ కూడా ఇయ్యకూరని చెప్తుండు. నేను డిగ్రీ చదువుకున్నా సరే నేను అప్లై చేసుకోవాలంటే ఇన్కమ్ క్యాస్ట్ అడుగుతారు అడగరా? అడుగుతారు కదా, దానికి కూడా సంతకం పెట్టకమని చెప్తుండు జీపీఓ సార్కి. ఎందుకు సార్? రీజన్ ఏంటిది? రీజన్ ఏముంటుంది? ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి పక్కా ప్రూఫ్స్ అన్ని ఉండగా సంతకం పెట్టకుండా ఉండడానికి రీజన్ ఏముంటుంది చెప్పండి మీరే. రీజన్ ఏముంటుంది సార్ మీరే చెప్పండి.
అంటే డబల్ మీనింగ్ మాటలు అంటే ఏం మాట్లాడుతున్నాడు?
డబ్బులు డిమాండ్ చేస్తుండు. నీకు ఏం ఆలోచించుకున్నావు? నేను నేను చెప్తా అంటున్నా కదా, నేను చెప్పింది వినవా నువ్వు? నేను చెప్పింది నేను నేను చేసి పెడతా నీకు, ఇది కాదు నీకు రేషన్ కార్డు కాదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇప్పిస్తా, నేను చెప్పినట్టు విను అని అంటున్నాడు.
ఇంటికి వస్తా అని చెప్పి అన్నాడు.
వెరిఫికేషన్కి ఇంటికి వస్తాను నేను, మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్కి వస్తా అన్నాడు. మళ్ళీ నేను మీ ఇంటికి కూడా వస్తా, నేను తెలుసుకుంటా, నేను నేను చెప్పి నేను నేను చెప్పింది ఆలోచించుకుంటేనే నీకు ఇస్తా అంటున్నాడు.
వెరిఫికేషన్కి ఇంటికి వస్తా అన్నాడు, తప్పు కాదు కదా.
మీనింగ్ కాదు అది.
రా- అంతే సార్, అన్నీ చెప్పలేను కదా సార్ నేను. ఆయన మాట్లాడిన మాటలు నాకు అర్థమైంది వేరే. సరే, మరి మీరు ఆలోచించండి. పక్క ప్రూఫ్స్ అన్ని ఉండగా నువ్వు రిజెక్ట్ చేయడానికి రీజన్ ఏముంటుంది? మీరు చెప్పండి. రిజెక్ట్ దేనికోసం చేస్తారు? మీరే చెప్పండి. ప్రూఫ్స్ అన్ని ఉండగా రిజెక్ట్ దేనికోసం చేసిండు?